రోమా పత్రిక 1వ అధ్యాయము 8 నుంచి 11 వచనాల మీద మనం ధ్యానించుదాం. మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇప్పుడు ఎలాగైనను ఆటంకం లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలుకొనుచు మిమ్మును గూర్చి ఎగతెగక జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. అపోస్తలుడైన పౌలు గారు ప్రభువైన యేసుక్రీస్తుని గూర్చిన రక్షణ సువార్త సత్యము అనేకమైన చోట్ల అనేక మందికి ప్రకటించి అనేక మందిని యేసుక్రీస్తుకు విశ్వాసులుగా చేసి ఉన్నాడు. వారి విశ్వాసము అంతటా ప్రకటన చేయబడుటకు, వారి క్రియల ద్వారా దేవుడు మహిమ పొందులాగున అనేక మంది వాటిని చూసి ప్రభువైన యేసుక్రీస్తు చెంతకు వచ్చేలాగున ఆయన వారి కొరకు ప్రార్థించి ఉన్నాడు. అది ఇక్కడ చాలా స్పష్టంగా మనం గమనించవచ్చు. అపోస్తలుడైన పౌలు గారు సువార్త ప్రకటించి ఊరికనే ఉండలేదు. వారు ఆత్మీయంగా ఎంతగానో ఎదుగులాగున ప్రభువైన యేసుక్రీస్తు అను పునాది మీద గట్టిగా కట్టబడిలాగున స్థిరంగా ఉండలాగున వారి కొరకై ఆయన ఎంతగానో ప్రార్థనలో ఎగతెగక జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి విశ్వసించి రక్షించబడిన మనము ఈ లోకంతో పని లేదు. ఈ లోక సంబంధమైన అలవాట్లు, ఈ లోక సంబంధమైన క్రియలు ఇవన్నీ కూడా మనకి తగవు. మన విశ్వాసము అంతటా ప్రకటన చేయబడాలి. అంటే మన క్రియలే అందుకు సాక్ష్యం ఇస్తాయి. మనము ఈ లోకస్తుల్లాగా జీవించము. ప్రత్యేకింపబడిన వారంగాను దేవుని శక్తిని ఆత్మని ఆధారం చేసుకొని ఆత్మతో నడిపించబడుతూ దేవుణ్ణి మన క్రియల ద్వారా మహిమపరుస్తూ ఈ లోక సంబంధమైన దురాత్మ అంధకార సంబంధమైన శక్తుల్ని జయించు వారంగాను దేవునిలో స్థిరంగా ఉండువారంగా విశ్వాసంలో నిలకడగా ఉండులాగున మనం జీవించాలి. ఆ విధంగా మనము ఈ లోకంలో జీవించుచున్నప్పుడు అనేక మంది వీరు నిజమైన దేవుని బిడ్డలు, నిజమైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అని వారు తెలుసుకొని యేసుక్రీస్తు నామందు విశ్వాసం ఉంచి వారు రక్షించబడతారు. మన యొక్క ప్రవర్తన వారిని దేవుని చెంతకు నడిపించులాగున ఉండాలి. అలాగే ఇతరులకు సాక్ష్యం ఇచ్చుచున్న మనము వారి నిమిత్తం కూడా ప్రార్థన చేయాలి. వారు ఎల్లప్పుడూ దేవునికి మహిమాధికరంగా జీవించులాగున, దేవునిలో స్థిరంగా ఉండులాగున, ప్రభువైన యేసుక్రీస్తులో అంతకంతకు విశ్వాసంలో వర్ధిల్లులాగున వారి కొరకై మనము నిత్యము ప్రార్థిస్తూ ఉండాలి.
వారు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండలాగున ప్రార్థించుచున్నప్పుడు ఇందులో దేవుడు ఎంతగానో మహిమ పొందుతాడు. అనేక మంది ప్రభువైన యేసుక్రీస్తు చెంతకు రావాలని, అనేక మంది ఆయన చెంతకు వచ్చి తమ పాపములు ఒప్పుకొని ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షించబడాలనేది పౌలు గారి లక్ష్యము. ఆయన అనేకమైన చోట్ల యేసుక్రీస్తును గూర్చిన రక్షణ సువార్త సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే అనేకమైన చోట్ల ఆయనకి ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. అనేక సార్లు ఆయన ఎన్నో దెబ్బలు తిన్నాడు, ఎన్నో రకాలుగా హింసించబడ్డాడు. అలాగే ప్రకృతి విపత్తులు కూడా ఆయనకి ఎంతగానో ఆటంకపరిచాయి. అలాగే అనేకమైన చోట్ల యేసుక్రీస్తు రక్షణ సువార్త సత్యమునకు ఆటంకంగా నిలిచేవారు, హింసించేవారు ఎందరో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పౌలు గారు విశ్వాసమును విడిచిపెట్టలేదు, యేసుక్రీస్తుని విడువలేదు. ఆయన గూర్చి అంతకంతకు అంతటా ప్రకటన చేయలాగున దేవునికి ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుని చిత్తానుసారంగా ఆయన ముందుకు వెళ్ళాలి అని, అనేకమైన చోట్ల యేసుక్రీస్తుని గూర్చి ప్రకటించాలి అని ఆయన యొక్క లక్ష్యం. మన విశ్వాసము అంతటా ప్రకటన చేయబడాలి. అనేక మంది ప్రభువైన యేసుక్రీస్తు చెంతకు వచ్చి రక్షించబడాలి. అనేక ఆత్మలను మనము సంపాదించుకోవాలి. ఇది ప్రతి క్రైస్తవుడి, క్రైస్తవురాలి బాధ్యత. అయితే అనుకూలమైనటువంటి సమయమును ఏర్పరచుటకు దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. ఎన్నో రకాలుగా ఈ లోకంలో ఇబ్బందులు, ఆటంకాలు ప్రభువైన యేసుక్రీస్తు శిలువ సువార్తకు ఆటంకంగా నిలిచేవారు ఎంతోమంది, ఎన్నో విపత్తులు. వీటన్నింటినీ దాటుకుంటూ ముందుకు పోవాలి అని అంటే మనకు దేవుని సహాయము, శక్తి, కాపుదల ఎంతో అవసరం. కనుక మనం ఎల్లప్పుడూ ఈ విషయం గురించి ప్రార్థిస్తూ దేవుడే తలుపు తెరుస్తాడు. అపోస్తలుడైన పౌలు గారు విశ్వాసులందరినీ ఎల్లప్పుడూ ఎడతెగక జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. వారి క్షేమాభివృద్ధి నిమిత్తం వారు ఆత్మీయంగా ఎదుగులాగున, ప్రభువైన యేసుక్రీస్తులో వారు స్థిరపడులాగున వారందరినీ ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాడు. వారి నిమిత్తమై వారి విశ్వాసం అంతటా ప్రకటన చేయబడినప్పుడు, అనేక మందికి వారు ఆశీర్వాదకరంగా నిలిచినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాడు వారి నిమిత్తం. అది అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, కానీ దేవుడే ఆయనకు సాక్షి. తగిన సమయమందు ఆయనకి గొప్ప ప్రతిఫలం ఇచ్చు దేవుడు ఉన్నాడు. ఈ దినం మనం కూడా విశ్వాసుల నిమిత్తమై మనం ప్రార్థిస్తూ ఉండాలి. ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ అనేక మంది ఆత్మీయంగా ఎదుగులాగన, దేవునిలో స్థిరపడులాగన మనం ప్రార్థించాలి. అనేక మంది విశ్వాసులు ఆత్మీయమైన బలమైన ఆహారం లేక ఎంతగానో వారు నీరసించిపోతూ ఉన్నారు. వారు ప్రభువైన యేసుక్రీస్తులో అంతకంతకు వేరుపారుటకు, స్థిరపడడానికి, దేవునిలో ఎదుగుటకు వాటి నిమిత్తం మనం ప్రార్థన చేయాలి. రక్షణ సువార్త సత్యము అనగా దేవుని గూర్చినటువంటి బలమైన ఆహారము వారికి ప్రకటన చేయబడాలి, తెలియపరచబడాలి, నిత్యము వారు పోషించబడాలి, వారి ఆత్మలు బలపరచబడాలి. అంటే రక్షణ సువార్త సత్యాన్ని ప్రకటించు సేవకులు, బలమైన ఆహారాన్ని పంచిపెట్టే సేవకులు వారికి రావాలి. అందుకు మనము ప్రార్థించాలి. దేవుడు అటు వారిని లేవనెత్తువాడే ఉన్నాడు. మనం ప్రార్థించుచున్నప్పుడు వారిని ఆయన నడిపిస్తాడు వారి చెంతకు. కనుక వారి క్షేమాభివృద్ధి నిమిత్తం ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడే తగిన సేవకుల్ని వారి యొద్దకు పంపిస్తాడు.